Praise the lord. ఆది కాండము 24వ అధ్యాయము 21వ వచనాన్ని చూసుకుందాము. ఆ మనుష్యుడు ఆమెను తేరి చూచి తన ప్రయాణము యెహోవా సఫలము చేసెనో లేదో తెలుసుకున్న వలనని ఊరకుండెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. అబ్రహాము కుమారునికి వివాహము చేయాలని అబ్రహాము నిర్ణయించుకున్నాడు. ఇస్సాకుకు చక్కటి భార్యను తీసుకురమ్మని తన పనివాడైన ఎలియాజర్ను మరి పంపించినాడు. ఎలియాజరు మరి అబ్రహాము యొక్క బంధువర్గం ఉండే ప్రదేశానికి, ఆ ఊరికి వచ్చినాడు. ఆ ప్రాంతంలో దేవునికి ప్రార్థన చేసుకొని, అయా చక్కటి మరి కన్యకను నా యజమానుని కుమారునికి భార్యగా నీవు అనుగ్రహించు, ఒక సూచన కూడా ఇవ్వు అని ప్రార్థన చేసుకొని, ఏ స్త్రీ అయితే మరి దాహానికి నాకు నీళ్లు ఇస్తుందో, నా పనివారికి మరియు ఈ ఒంటెలకు కూడా నీళ్లు ఇస్తుందో, ఆ స్త్రీయే నా యజమానుని కుమారునికి భార్యగా నీవు ఇచ్చినావని నేను తెలుసుకుంటాను అని ప్రార్థన చేసుకున్నాడు. అట్టి విధంగానే దేవుడు అతనికి సహాయం చేసి ఆయన కార్యమును సఫలం చేసి మరి చక్కటి స్త్రీ రిబ్కా వచ్చి మరి అతనికి దాహానికి నీళ్ళు ఇచ్చినట్లు, ఒంటెలకు కూడా నీళ్లు పోస్తానని ఆ బావిలో నుంచి నీళ్లు చేది పోసినట్లు మనం చూస్తా ఉన్నాం. ఎంతో మర్యాదస్తురాలు, ఎంతో క్రమశిక్ష కలిగిన వ్యక్తి, మరి ఆతిథ్యము ఎరిగిన స్త్రీగా ఈ స్త్రీ కనబడతా ఉంది. చక్కగా మరి ఆతిథ్యము చేసింది. దేవునికి స్తోత్రం. మరి ఇట్టి విషయాలను గమనిస్తున్న ఎలియాజరు అబ్రహాము యొక్క దాసుడు, మరి దేవుడు నా ప్రయాణమును సఫలం చేసినాడో లేదో, మరి ఈ స్త్రీ ఎలా ప్రవర్తిస్తుందో అని దూరం నుంచి కనిపెడుతూ ఊరకనే ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఒకసారి మనం ప్రార్థన చేసిన తర్వాత దైవ కార్యం ఎలా జరుగుతుందో మనం ఊరకనే నిలబడి చూసేవారిగా ఉండాలి కదండి. కొన్నిసార్లు కొంతమంది తొందరపడతా ఉంటారు, వివాహ విషయంలో తొందరపడతా ఉంటారు, మరి లైఫ్లో ఒక ఉన్నత స్థితికి వెళ్ళడానికి తొందరపడతా ఉంటారు, ఏదన్నా ఒక శుభకార్యం గురించి తొందరపడతా ఉంటారు. ఈ యొక్క వ్యక్తి ఎలియాజరు అబ్రహాము యొక్క దాసుని వలె మనము కూడా ప్రార్థన చేసి ఊరకనే నిలుచుండే వ్యక్తిగా ఉండాలి. ఓర్పు సహనము కలిగి ఉండాలి. దైవ చిత్తాన్ని చేసినాము, ప్రార్థన చేసినాము, ముందడుగు వేసినాము, దేవుని కార్యం కొరకై మనం కనిపెట్టే వారిగా ఉండాలి. కొంత సమయాన్ని దేవునికి ఇచ్చేవారిగా ఉండాలి. కొంతమంది అస్తమానం తొందర పడుతూనే ఉంటారు కదండి. పెళ్లి చూపులు తొందరపాటే, ఏమండి, ఎంగేజ్మెంట్ తొందరపాటే, పెళ్లి తొందరపాటే కదండి. ఆ తర్వాత వచ్చే గొడవలు కూడా తొందరపాటే. తొందరపాటు నష్టాన్ని తీసుకొస్తుంది. ప్రార్థన చేసి ముందడుగు వేసి దైవ కార్యమునకై మనము ఊరకనే నిలుచుండే వ్యక్తిగా ఉండాలి. హల్లెలూయా. అబ్రహాము వలె ఓర్పు మనకు ఉండాలి.
అబ్రహాము దాసుడైన ఎలియాజరు వలె కనిపెట్టుకొని చూసే వ్యక్తిగా మనం ఉండాలి. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దీవించండి. వారి జీవితాల్లో ఘనమైన శుభకార్యములు జరిగించి ఆశీర్వదించుమని, కృప చూపించుమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.